ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. నరసింహ శతకం నుండి మరి ఒక మంచి పద్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నరసింహ శతకం శేషప్ప అనేటువంటి కవి 1000 సంవత్సరాల క్రితం రచించారు అని చరిత్రకారులు చెప్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి పద్యాలు. ఈ పద్యాలు విన్న తరువాత మనకి ఎంతో జ్ఞానం కలుగుతూ ఉంటుంది. మనిషి ఎప్పటికప్పుడు మనం నేను చాలా గొప్పవాణ్ణి అనేటువంటి అహంకారం మనలో తెలియకుండానే మనకి వస్తూ ఉంటుంది. బాగా ధనం ఉన్నప్పుడు అహంకారం రావచ్చు, పదవి ఉన్నప్పుడు అహంకారం రావచ్చు, కీర్తి వచ్చినప్పుడు మనకి అహంకారం రావచ్చు. మనకి ఆ అహంకారం ఏ వేళలోనైనా రావచ్చు. అందుచేత నాయనా, నీ అహంకారము ఎంతవరకు పనిచేయదురా. నీవు ఎప్పుడు ఈ దేహం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుందో సమస్తాన్ని నీవు కోల్పోతావు. అందుచేత నీవు ఆ పరమాత్మని మరిచిపోవద్దు. మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి విషయాన్ని నీవు మరిచిపోవద్దు అని మనలో ఉన్నటువంటి తెలియకుండా ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి మన అహంకారాన్ని నిర్మూలించుకోవడం కోసం ప్రతి ఎక్కువ సార్లు మనం ఇలాంటి పద్యాలు వింటూ ఉండాలి. వారానికి ఒకసారైనా ఇలాంటి పద్యాలు మనం వినడం వల్ల మనలో ఉన్నటువంటి అహంకారము పోయి అందరితో మంచిగా ఉండి మన యొక్క జీవితాన్ని సాఫల్యం చేసుకోవడానికి ఈ పద్యాలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది చూడండి, ఈ రాగాన్ని ముల్తాన్ రాగం అంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. కాయమెంత భయాన కాపాడిన గాని కాయమెంత భయాన కాపాడిన గాని ధాత్రిలో అది చూడదక్కబోదు.
కాయము ఎంత భయాన కాపాడినా గాని ధాత్రిలో అది చూడ దక్కబోదు. అంటే ఏమిటంటే, కాయం అంటే ఈ శరీరం. ఈ శరీరం ఎంతో జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి అని మనం ప్రయత్నించి కాపాడుకున్నప్పటికీ కూడా అది శాశ్వతంగా ఉండదయ్యా. మనం ఆరోగ్యం కోసం మంచి మంచి పదార్థాలు తింటాం, మనం ఎక్సర్సైజులు చేస్తాం, అన్నీ చేస్తాం. అయినప్పటికీ ఇది శాశ్వతంగా ఉండదు అనేటువంటి విషయాన్ని నీవు మర్చిపోవద్దు. ఎంత జాగ్రత్తగా కాపాడినా ఈ కాయం ఏదో ఒకనాడు వెళ్ళిపోతుంది. కాయమెంత భయాన కాపాడిన గాని ధాత్రిలో అది చూడ దక్కబోదు. ఏ వేళ ఏ వేళ ఏ రోగము ఏ మరించునో, ఏ వేళ ఏ రోగము ఏ మరించునో, ఏ సమయంలో ఏ రోగం మనకి రావచ్చో ఎవరూ చెప్పలేం. అప్పటిదాకా ఎంతో ఆరోగ్యంగా ఉంటాం, కానీ అనారోగ్యం సడన్గా రావచ్చు. ఏ వేళ ఏ రోగము ఏ మరించునో సత్వముందగజేయు చందనమున. మొన్న మధ్యన కరోనా కరోనా అని ఎంతో భయపడిపోయారు అందరూ. ఎంతో ఆరోగ్యంగా దృఢంగా ఎప్పుడు ఏ తేడా లేకుండా బ్రతికినటువంటి వాళ్ళు కూడా ఆ కరోనా వ్యాధిని పడి చనిపోయినటువంటి వాళ్ళని మనం చూసాం. ఏ రోజున ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందుచేత నేను శాశ్వతం, నాకు లక్షల కోట్లు కావాలి అని అనుకోవడం దురాశ. అందుచేత మనం ఉండగానే దాన ధర్మాలు పుణ్య కార్యక్రమాలు చెయ్యాలి అనేటువంటి ఆ సందేశం మనకు ఇందులో వినబడుతుంది. ఏ వేళ ఏ రోగము ఏమరించునో సత్వముందగజేయు చందనమున. ఔషధములు మంచివి అనుభవించిన గాని, ఔషధములు మంచివి అనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు.
నా దగ్గర చాలా డబ్బుంది, పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళతాను, మంచి మంచి మందులు నేను తీసుకుంటాను, నాకేం పర్వాలేదు అనేటువంటి గర్వం కూడా నీకు వద్దయ్యా. ఎందుచేతనంటే ఎంత మంచి మందులు తీసుకున్నా లొంగనటువంటి జబ్బులు రావచ్చు. మరి ఔషధాలు కరోనా వచ్చినప్పుడు మరి మందులు లేక చనిపోలేదు, డాక్టర్లు లేక చనిపోలేదు, డబ్బు లేనటువంటి వాళ్ళు చనిపోలేదు. చూసారా, డబ్బు బాగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని నయం చేయలేక చనిపోవడం అనేది జరిగింది. అందుచేత ఈ దేహాన్ని ఎప్పుడూ కూడా నీవు 100 సంవత్సరాలు ఉంటుంది అనేటువంటి భావనను వదిలిపెట్టవయ్యా. ఔషధాలు మంచి నేను తీసుకుంటానన్నా నీకు కర్మ క్షీణమైతే గాని, కర్మ తొలగిపోతే గాని నీకు ఆ జబ్బు పోదు అని ఇక్కడ కవిగారు చెప్తున్నారు. అంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలే మనకి కర్మగా వచ్చి ఈ జన్మలో రోగాలుగా తగులుకుంటాయి అని కొన్ని శాస్త్రంలో చెప్పబడింది. అందుచేత ఏ పాపము చెయ్యవద్దయ్యా అని చెప్తూ ఉంటారు. ఈ రోజున బలం ఉన్నది కదా అని ఒకడి మీదకి వెళ్ళి వాడి చెయ్యి విరిసేస్తే మళ్ళీ నీవు వచ్చే జన్మలో చెయ్యి లేకుండా పుడతావు. పాపాన్ని అనుభవించాల్సిందే, కర్మ ఫలితాన్ని ఎవరైనా అనుభవించాల్సిందే. అందుచేత నీవు జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, నీకు బలం ఉన్నదని నువ్వు ఇతరులను హింసించవద్దు అనేటువంటి అర్థం కూడా మనకి ఇందులో వస్తుంది. నువ్వు మంచి మంచి మందులు తీసుకున్నా నీ జబ్బు తగ్గకపోవడానికి కారణం ఏమిటంటే గత జన్మలో నీవు చేసినటువంటి పాప ఫలితంగా నీకు వ్యాధి వచ్చింది అని అది తగ్గించుకోవడానికి నీ కర్మ పోతే గాని అది నువ్వు తగ్గించుకోలేవయ్యా. కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. కోటి వైద్యులు గుంపు గూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. కోటి మంది డాక్టర్స్ వచ్చినా నిన్నెవడూ రక్షించలేడయ్యా. ఆ ప్రాణం పోయేటువంటి ప్రాణాన్ని ఎవ్వరూ ఆపలేరు. జీవుని ప్రయాణ కాలము సిద్ధమైన నిలుచునా దేహంబు ఇందు ఒక నిమిషమైన. జీవుని ప్రయాణ కాలము సిద్ధమైన నిలుచునా దేహంబు ఇందు ఒక నిమిషమైన.
ఆ యమధర్మరాజు ఆజ్ఞ వేశాడంటే, అరే ఆ ప్రాణాన్ని తీసుకురారా అని యమభటుల్ని పంపించారు అంటే ఒక్క క్షణం కూడా ఈ దేహం ఇక్కడ ఉండదయ్యా. ఈ ప్రయాణం, ఈ యమధర్మరాజు యమపురికి ప్రయాణం అయ్యేటువంటి కాలం ఎప్పుడైతే సిద్ధమైందో అప్పుడు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు. అందుచేత పాపాలు చేయకండి, పుణ్యాలు చేయండి, దానాలు చేయండి, ధర్మాలు చేయండి, ఇతరులకు మేలు చేయండి. మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు మట్టుకు చేయకండి అనేటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారు శేషప్ప కవి గారు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. చూడండి ఎంత అద్భుతమైనటువంటి పద్యము. కాయమెంత భయాన కాపాడిన గాని ధాత్రిలో అది చూడదక్కబోదు. మనం ఎంత జాగ్రత్తగా చూసినా ఈ శరీరం శాశ్వతంగా ఇక్కడ ఉండదు. ఏ వేళ ఏ రోగము ఏమరించును, ఏ వేళ ఏ రోగం మనకి వస్తుందో ఎవరికీ తెలియదు. అంచేత ఔషధములు మంచివి అనుభవించిన గాని కర్మ క్షీణంబైనగాక విడదు. మనం పూర్వజన్మలో చేసిన పాపం ఆ కర్మ క్షయమైతే గాని ఈ మందులు కూడా పనిచేయవయ్యా. కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. ఎంతోమంది డాక్టర్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ప్రాణం పోయే ప్రాణాన్ని నిలపలేరయ్యా. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహంబు ఇందు ఒక్క నిమిషమైన, ఒక్క నిమిషం కూడా ఈ దేహం ఇక్కడ నిలవడానికి అవకాశం లేదు. యమధర్మరాజు గారు ఆర్డర్ వేశారంటే వెంటనే వెళ్ళిపోవాల్సింది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ భూషణ వికాస, ఓ నరసింహస్వామి, మాలో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నింటినీ, దుష్ట ఆలోచనలన్నింటినీ, దుష్ట అహంకారాలన్నింటినీ సంహరించవయ్యా నరసింహ అనేటువంటి అద్భుతమైనటువంటి పద్యం మరలా ఒక్కసారి చదువుకొని, ఇలాంటి పద్యాలు ఎన్నిసార్లు విన్నా అంత లాభం మనం పొందవచ్చు. కాబట్టి మరొక్కసారి పద్యాన్ని చదువుకొని మళ్ళీ ఇంకొక కార్యక్రమంలోకి వెళదాం. కాయమెంత భయాన కాపాడిన కాని ధాత్రిలో అది చూడదక్కబోదు. ఏ వేళ ఏ రోగము ఏమరించునో సత్వమొందగజేయు చందనమును. ఔషధములు మంచివి అనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు.
కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలము సిద్ధమైన నిలుచునా దేహంబు ఇందు ఒక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ రాగాన్ని ముల్తాన్ రాగం అంటారు. చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతిరోజు మీకు ఒక వీడియో వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేకం మీకు అందించడం కోసం లైక్ చేయండి, మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.